Shri గురుభ్యో నమః. శ్రీ మాత్రే నమః. Sri Vedapeetam యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకి నమస్కారం. ప్రతి ఒక్కరికి జీవితంలో ఏదో ఒక సమస్య చేత సతమతమవుతూ ఉంటారు. అంటే సకల కార్యసిద్ధి అంటే సకల కార్యసిద్ధి అంటే అన్ని పనులు సమయానికి కాకపోవడం, అదొక జీవితంలో ఒక అంతరాయం. కాబట్టి అలాంటి అంతరాయాలు కలగడానికి కారణం ఏంటి వాస్తవంగా అంటే రకరకాల కారణాలు ఉంటాయి. ఒక రకంగా చెప్పాలంటే గ్రహదోషాలు ఉంటాయి, ఇంట్లో Negative Energy సంబంధించినటువంటి కొన్ని పాత్రలు ఉండొచ్చు, కొన్ని ఆర్టికల్స్ ఏమైనా ఆర్టికల్స్ ఉండొచ్చు, లేకపోతే ఎర్త్లో కూడా సకల కార్యసిద్ధి అనేటటువంటి Negative Energy ఉన్నట్లయితే ఎప్పుడు కూడా ఆ పనులలో ఆటంకాలే వస్తుంటాయి. ఎంత చేసినా ఎంత కష్టపడ్డా మనం వస్తాయి. కానీ అది కావాలంటే అసలు మీ ఇంట్లో కార్యజయానికి సంబంధించినటువంటి ఏదైనా Negative Energies ఉంటే దాన్ని మనం సైంటిఫిక్ పరంగా ఉందా లేదా అనేటటువంటిది గుర్తించి దానికి సంబంధించినటువంటి ఏదైనా పరిహారం చేసుకున్నట్లయితే తప్పకుండా వాళ్ళకి ఆటంకాలు అనేది తొలగిపోయే అవకాశం ఉంటుంది. అన్ని కార్యాల్లో వాళ్ళకి జయం కలగడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విషయాన్ని గుర్తించాలి మనము. నెగిటివ్ పాయింట్స్ అనేటటువంటిది చాలా ఇంపార్టెంట్. ఆ నెగిటివ్ పాయింట్ ఐడెంటిఫై చేయడము, పరిహారం చేయడం అనేటటువంటిది చాలా ముఖ్యమైన విషయం. అలా పరిహారం చేసిన తర్వాత వాళ్ళకు ఆటోమేటిక్గా వాళ్ళ మైండ్ సెటప్ చేంజ్ అయిపోతుంది. ప్రతి పనిని కూడా ఆ శక్తిని ఇస్తుంది ఆ రెమెడీ ద్వారా. కాబట్టి అలాంటి సమస్యల చేత ఎవరైతే బాధపడుతున్నారో వాళ్ళు మా యూట్యూబ్ ఛానల్లో స్క్రోల్ అవుతున్నటువంటి నంబర్కి కాల్ చేసి సంప్రదించవచ్చు. శుభం భూయాత్.